నటసింహం నందమూరి బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబినేషన్లో వచ్చిన అఖండ ఎంతటి సెన్సేషన్ క్రియేట్ చేసిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటి సెన్సేషనల్ సినిమాకు సీక్వెల్ అనేసరికి అంచనాలు అంబరాన్ని తాకాయి. అటువంటి సినిమా ముందు సెప్టెంబర్ రిలీజ్ అయినప్పటికీ సీజీ వర్క్ షూటింగ్ పెండింగ్ ఉండడంతో కాస్త లేటుగా డిసెంబర్ ఐదుకు విడుదలవుతూ ఉంది. సరిగ్గా రెండు వారాల ముందు ఈ యొక్క చిత్ర ట్రైలర్ను కర్ణాటకలోని చింతామణి ప్రాంతంలో విడుదల చేసింది చిత్రబృందం. కన్నడ నటుడు శివన్న చేతుల మీదుగా అఖండ టూ తెలుగు కన్నడ వేరియేషన్ ట్రైలర్ను విడుదల చేసింది చిత్రబృందం. ఇక సనాతన ధర్మ రక్షకుడిగా బాలయ్య యొక్క చిత్రంలో కనిపిస్తూ ఉన్నారు. యాక్షన్ సీన్లో మాస్ డైలాగులు ఎప్పట్లా అదిరిపోయాయి. మరీ ముఖ్యంగా M one three four minigun త్రిశూలంతో operate చేయడం అనేది బోయపాటి మార్క్ ఊర మాసుకు ప్రతీక. అఖండతో పోలిస్తే అఖండ టూకి చాలా పెద్ద స్కోప్ ఉంది. ఏకంగా చైనా ఆర్మీ కూడా కనిపించడం అనేది మామూలు విషయం కాదు. ఆ సెటప్ అంతా చూస్తుంటే బోయపాటి ఈసారి పాన్ ఇండియా లెవెల్లో గట్టిగా ప్లాన్ చేస్తున్నాడని తెలుస్తూ ఉంది. ఇక తమన్ ఎప్పట్లాగానే టైటిల్కి తగ్గట్లుగా బీజిఎం తాండవం ఆడేశాడు. మరి ముఖ్యంగా బాలయ్య ఈ యొక్క చిత్రంలో కేవలం హిందీలోనే కాకుండా కన్నడలోనూ డబ్బింగ్ చెప్పడం అనేది ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఇక ఈ వయసులో హీరో అయిన బాలయ్య అన్ని భాషల్లో తన సినిమాను ప్రమోట్ చేస్తూ తన మార్కెట్ను పెంచుకుంటున్నాడు. ఇక యంగ్ హీరోలకు కూడా ఇన్స్పిరేషన్ అవుతూ ఉన్నాడు. డిసెంబర్ ఐదున సోలోగా రిలీజ్ అవుతున్న అఖండ టూకి ఏమాత్రం పాజిటివ్ టాక్ వచ్చినా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టేయడం ఖాయం. ఇక బాలయ్య సరసన సంయుక్త మీనన్ హీరోయిన్గా నటిస్తున్న ఈ యొక్క చిత్రంలో ఆది పినిశెట్టి విలన్గా కనిపిస్తూ ఉన్నారు. మొత్తంగా మాత్రం తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీ ట్రైలర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ను చూసిన అఘోరాలు తాజాగా బాలయ్య ఇంటికి వచ్చి సందడి చేసినట్లు సోషల్ మీడియా మాధ్యమాల్లో వార్తలైతే పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతూ ఉంది. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. అయితే అఖండ టూ ట్రైలర్ను చూసిన అఘోరాలు ప్రత్యేకంగా బాలయ్య ఇంటికి వచ్చి తనను కలిసి తనతో ముచ్చటించినట్లు కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వార్తలైతే వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి.